హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, వైఎస్ కుటుంబంలో వీధి పోరాటాలు మొదలైనట్టే కనిపిస్తుంది. ఒకే కుటుంబం నుంచి ఇద్దరు రెండు పార్టీలకు సారథ్యం వహిస్తున్న వేళ ఇక నుంచి ఏపీ రాజకీయాల్లో సరికొత్త పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. వైసీపీ అధినేత జగన్, Congress చీఫ్ షర్మిల మధ్య పాలిటిక్స్ హీట్ ఎక్కుతున్నాయి. ఇద్దరి మధ్యలో జగన్మాత విజయమ్మ నలిగిపోతున్నారు. ఒకవైపు తనయుడు, మరోవైపు తనయ, ఇద్దరిలో ఆమె ఎవరి వైపు ఉంటారో తేల్చుకోలేని పరిస్థితి. అన్నా చెల్లెల మధ్య యుద్ధంలో తల్లి పాత్ర ఏంటి అనేదే ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. కుటుంబ కలహాలతో ఇప్పటికే వైసీపీ గౌరవ అధ్యక్షురాలి పదవి నుంచి తప్పుకున్న విజయమ్మ తెలంగాణలో షర్మిలతో పాటే ఉంటూ ఆమె వెనకే నడిచారు. ఇప్పుడు షర్మిల ఆంధ్రప్రదేశ్లో Congress పార్టీ పగ్గాలు చేపట్టడంతో వైసీపీ అధినేతగా ఉన్న అన్నపై పోరాటానికి సిద్ధమవుతుండటంతో వైఎస్ కుటుంబంలో రాజకీయం ఓ రేంజ్లోకి వెళుతోంది. మరోవైపు జగన్ సతీమణి భారతి తరపు బంధువులు తప్ప మళ్ళీ అందరూ Congress గూటికి చేరుతున్న సూచనలు కనిపిస్తున్నాయి. తన సోదరి షర్మిల ఈ నెల 21వ తేదీన పీసీసీ చీఫ్గా బాధ్యతలు స్వీకరించనున్న నేపథ్యంలో వైఎస్ వివేకానంద రెడ్డి కూతురు సునీత Congress లో చేరేందుకు సిద్ధమయ్యారు. జగన్, అవినాష్ రెడ్డి టార్గెట్గా షర్మిల సునీతను రంగంలోకి దింపుతుందనే ప్రచారం జరుగుతుంది. వివేక హత్య దర్యాప్తు కొనసాగుతున్న సమయంలో సునీత చేస్తున్న న్యాయ పోరాటానికి షర్మిల మద్దతుగా నిలిచారు. ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టి సీఎం జగన్మోహన్ రెడ్డిని లక్ష్యంగా చేసుకుని ఆమె ముందుకు సాగుతున్నారని తెలుస్తోంది. వైఎస్ సునీత, షర్మిల ఇద్దరూ జగన్ పైన రాజకీయం చేస్తే కడపలో సంచలనాత్మకమైన మార్పులు రావడం ఖాయంగా కనిపిస్తుంది. ఆ ప్రభావం రాష్ట్రమంతటా పడుతుంది. అందుకే అన్యాయానికి గురైన చెల్లెళ్ళు ఇద్దరూ రాజకీయ పోరాటానికి సిద్ధమవడంతో సీఎం జగన్ ఆందోళనకు గురవుతున్నారట. అవినాష్ రెడ్డి ఎక్కడి నుంచి పోటీ చేస్తే అక్కడ Congress పార్టీ తరపున సునీత బరిలో దిగనున్నారనే టాక్ వినిపిస్తుంది. ఇక పులివెందుల్లో పొలిటికల్ హీట్ పెరుగుతోంది. అన్న జగన్ పైన షర్మిల పోటీ చేస్తారన్న వార్తలు కూడా వస్తున్నాయి. ఈ నెల 21 నుంచి ఆమె ఏపీ రాజకీయాల్లో బిజీ కాబోతున్నారు. Congress సారథిగా ఆమె రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే వైసీపీలో టికెట్ల రచ్చ నడుస్తుంది.
60 మందికి పైగా ఎమ్మెల్యేలకు జగన్ ఎసరు పెట్టారు.
దీంతో వారంతా ఇప్పుడు TDP, జనసేన వైపు చూస్తున్నారు. ఇక షర్మిల కూడా గ్రౌండ్లోకి దిగితే వైసీపీ ఖాళీ అయినా ఆశ్చర్యం లేదనే విశ్లేషణలు సాగుతున్నాయి. ఇప్పటికే వైసీపీలో కీలక నేతలుగా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి సహా చాలామంది నేతలు షర్మిలతో టచ్లోకి వెళ్లారనే ప్రచారం జరుగుతుంది. జగన్పై తిరుగుబాటు చేసిన కాపు రామచంద్రారెడ్డి, ఆళ్ల రామకృష్ణారెడ్డి లాంటి నేతలు Congress లో చేరాలని డిసైడ్ అయిపోయారు. అదే బాటలో వైసీపీకి చెందిన చాలామంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర నేతలు నడిచే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఇదంతా ఒక ఎత్తు అయితే బ్రదర్ అనిల్ వర్సెస్ విమలారెడ్డి మధ్య మరో నయా రాజకీయం నడుస్తుంది. షర్మిల భర్త అనిల్ కుమార్ Congress తరపున ప్రచారానికి మాస్టర్ ప్లాన్ వేశారు. ఇప్పటి వరకు దళిత క్రిస్టియన్లు జగన్ రెడ్డికి మద్దతుగా నిలిచేందుకు కృషి చేసిన ఆయన ఈసారి ఆ ఓట్ బ్యాంకును Congress వైపుకు మళ్లించే ప్రయత్నాల్లో ఉన్నారు. దీంతో అనిల్కు పోటీగా సీఎం జగన్ తన మేనత్తైన విమలారెడ్డిని రంగంలోకి దింపుతున్నారు. వైఎస్ వివేక హత్య విషయంలో ఇటీవల జగన్కు మద్దతుగా నిలుస్తూ విమలారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. సునీతను తప్పుపట్టడమే కాకుండా చనిపోయిన వివేక పైన ఆమె నిందలు వేశారు. ఈ క్రమంలోనే ఇప్పుడు ఎన్నికల వేళ మళ్లీ జగన్ ఆమెను వైసీపీ తరఫు ప్రచారంలోకి బరిలోకి దింపుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చర్చిలు, పాస్టర్ల వద్దకు పంపే ప్రయత్నాలు చేస్తున్నారట. ఇప్పటికే కనుమ పండుగ రోజు తాడేపల్లిలో ఆమె పాస్టర్ల సమావేశం పెట్టారు. మొత్తంగా రానున్న రోజుల్లో ఏపీలో వైఎస్ ఫ్యామిలీ వీధి పోరాటాలతో రాజకీయ మంటలు చెలరేగేలా కనిపిస్తున్నాయి. మరి ఆ పొలిటికల్ ఫైర్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అనేది చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.